Palamaner పట్టణంలోని కొత్తపేటలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా పర్యటించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఈ సందర్భంగా రంగాపురంలో చాక్లెట్లతో భారీ గజమాలతో ఆయనకు నాయకులు స్వాగతం తెలియజేశారు. అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించి ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి!
బాలాజీ అన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి! బాలాజీ అన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
బాబు.
అందరూ విష్ చేసుకుని వెళ్ళిపోండి, ఊరికే దూరతానే ఉంటారు కదా.
పన్నులు వేయను, నేను వస్తే అన్ని పన్నులు తగ్గిస్తా, నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తా, నేను అన్ని కూడా కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పినటువంటి మాట ఒకసారి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ 4.5 సంవత్సరాలు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచడమే కాకుండా కరెంటు ఛార్జీలు 9 దఫాలు పెంచి మున్సిపాలిటీల్లో చెత్తకు కూడా పన్నేసినటువంటి చెత్త ముఖ్యమంత్రిగా ఆయన నిలబడ్డాడా లేదా ఒకసారి ఆలోచించుకోమంటా ఉన్నా. అవే కాదు, గత ప్రభుత్వంలో చాలా కార్యక్రమాలు చేశాం, ఎన్నో శాంక్షన్ తీసుకొచ్చాం. గత ప్రభుత్వంలో నాకు ఒక 22 నెలలు మాత్రం ప్రభుత్వం అధికారంలో ఉండేటువంటి అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు కల్పించారు. ఆ రోజు ఇదే పట్టణంలో చాలా కార్యక్రమాలు మనం మొదలుపెట్టే ప్రయత్నం చేశాం. ఇక్కడనే మనకు పక్కనున్నటువంటి ఈద్గాలో ముస్లిం మైనారిటీలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి షాదీ మహల్ కోటి రూపాయలతో శాంక్షన్ చేస్తే ఈ రోజు మొండి గోడలతో ఆడ దర్శనిచ్చేది మీ కండ్లకు కనపడతా అని అడుగుతా ఉన్నా. అదే కాదు, ఈ రోజు ఎస్సీలకు సంబంధించినటువంటి అంబేద్కర్ భవన్లు ఆగిపోయినాయి. బీసీలకు ల్యాండ్ అలాట్ చేసి డబ్బులు శాంక్షన్ చేస్తే వాటిని ఆ ల్యాండ్ను శాంక్షన్ చేసినటువంటి పనులు చేయకుండా ఆ జాగాను కూడా కొట్టేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం, ఈ నాయకులు చేశారా లేదా ఒకసారి ఆలోచించుకోమంటా. ఆ టౌన్ హాల్కు ఈ రోజు శాంక్షన్ ఉంటే దాన్ని ఈ రోజు దాకా మొదలు కూడా పెట్టకుండా అక్కడ మళ్ళా షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి అందరూ బాగా పెంచుకోవడానికి ముందుకొచ్చేటువంటి పరిస్థితి ఉందా లేదా అనేది ఒకసారి నేను ఆలోచించుకోమంటా ఉన్నా. ఈ రకంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్ని కార్యక్రమాలు మరి ఈ రోజు పూర్తిగా కూడా మరి దాన్ని విస్మరించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు ఇదే పలమనేరు మున్సిపాలిటీలో ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోయినా మరి పూర్తిగా కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని నిర్వీర్యం చేసి ప్రజానీకాన్ని ఎవరైనా ధైర్యంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళను బెదిరించి నీ కార్డు తీస్తా, పెన్షన్ తీస్తా అని చెప్పి బెదిరించే కార్యక్రమం తప్పించి అభివృద్ధి కార్యక్రమం ఎక్కడ చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నా. ఆయన గత ప్రభుత్వంలో మరి గతంలో ఆయన ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మద్య నిషేధం చేస్తానని ప్రకటించి ఈ రోజు మద్యాన్ని 60 రూపాయలు ఉండే క్వార్టర్ని 200 రూపాయలు చేసిన ఘనత ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు రాజధానికి బ్రహ్మాండంగా క్యాపిటల్ కడతానన్నావు, కనీసం ఈ రోజు రాజధాని ఒక తలలేని మొండాన్ని నువ్వు 4.75 సంవత్సరం పాలిస్తా ఉంటే నీకు సిగ్గు వేయలేదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు పోలవరాన్ని ఆపావు, 3 రాజధానులు అన్నావు, యువకులందరికీ కూడా ఉపాధి అవకాశాలు లేకుండా చేశావు. కనీసం ఈ 4.75 సంవత్సరాలు ఇక్కడ ఏదైనా ఒక పెట్టుబడి తీసుకొచ్చారా ఈ ప్రభుత్వంలో అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ఈ రోజు ఆటో నగర్ కానీ, 4 రోడ్లో ఉండే ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ, అది తప్పించి మీరు చేసినటువంటి కార్యక్రమం నేను ఈ పని చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉందా అని అడుగుతా ఉన్నా. అదే విధంగా ఈ రోజు కూడా పత్రికల్లో చూసాం, రోజు ఏదో ఒక అవినీతి కార్యక్రమం. ఈ రోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మంత్రులు వాళ్ళ శాసనసభ్యులు రోజు కూడా అవినీతి కార్యక్రమాల్లో కూరుకుపోయి ప్రజా సమస్యలను గాలి కొదిలేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా మున్సిపల్ పరిధిలో ఉద్యోగస్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే మనకందరికి కూడా మంచి పాలన అందిస్తాడని చెప్పి, యువకుడు అని చెప్పి ఉద్యోగస్తులందరూ కూడా ఓటేస్తే ఈ రోజు కనీసం ఉద్యోగులకు ఆ నెల నెల జీతం ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యక ప్రభుత్వంగా ముఖ్యమంత్రిగా ఈ రోజు చరిత్రలో నిలబడ్డాడా లేదా ఒకసారి ఆలోచించుకోమంటా ఉన్నా. ఈ రోజు వాళ్ళకి రావాల్సిన పిఆర్సీలు కానీ, వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్లు కానీ ఏది కూడా సక్రమంగా సకాలంలో అందేటువంటి పరిస్థితి లేకుండా ఉండేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేస్తా ఉన్నటువంటి దుల్హన్ పథకం మీరు ఎందుకు ఆపేశారో చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు మైనారిటీలు, బీసీలు, ఈబీసీలు ఎక్కడైనా వాళ్ళ బిడ్డలు బయట దేశాల్లో పోయి చదువుకోవాలంటా ఉంటే విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు ఆపేశావో చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఇదే పట్టణంలోనే టిడ్కో ఇండ్లకు సంబంధించి ఆ రోజు ఇండ్లు శాంక్షన్ చేసి దాదాపు 25 నుంచి 50 వేలు పేదలందరూ కూడా డబ్బులు డిపాజిట్ మున్సిపాలిటీలో చేస్తే దానికి ఇచ్చినటువంటి నేలను కూడా మీరు సపరేట్ గా పట్టాలు ఇచ్చి ఆ టిడ్కో ఇండ్లు మీరు క్యాన్సిల్ చేయడమే కాకుండా కనీసం ఆ డబ్బులు కట్టినటువంటి లబ్ధిదారులకు ఆ డబ్బు కూడా తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితి లేకుంటే ఏ రకంగా ఈ ప్రభుత్వాన్ని నమ్మాలనో ఆలోచించుకోమంటా ఉన్నా. అన్ని రకాలుగా కూడా ఈ ప్రజా వ్యతిరేక విధానాలను ఖచ్చితంగా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు కూడా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని నేను పారదోలాలంటే, ఈ రాష్ట్రానికి మంచి జరగాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి అవసరం. అందుకే నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తేనే మనకు న్యాయం జరుగుతుందనేటువంటి ఆలోచనతో ఆయన ముందుకు రావడం, ఈ రోజు అదే కార్యక్రమాల్లో భాగంగా జనసేన తెలుగుదేశం పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా పలమనేరు నియోజకవర్గంలో నన్ను ప్రకటించినటువంటి అటు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఉమ్మడి అభ్యర్థిగా అటు తెలుగుదేశం పార్టీ, జనసేన అభిమానులు, కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి విజయానికి మీరందరూ కూడా ముందుకు నడవాలని, మరి ముఖ్యంగా జనసేనకు సంబంధించినటువంటి యువకులందరూ ముందుండి మీరు ఎన్నికల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, సైకిల్ గుర్తు పైన ఓటేసి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించమని, ఉమ్మడి అభ్యర్థి యొక్క జెండాలను రెపరెపలాడించమని, ఈ రాష్ట్రాన్ని జగన్ యొక్క కబంధ హస్తాల నుంచి బయటకు తీసుకొచ్చి ఆయన్ని రాజకీయంగా తరిమి కొట్టే ప్రయత్నం చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.